నేటి ఇరాక్ దేశంలోని పురాతన బాబిలోన్ నగరంలో ముప్పై రెండేళ్ల వయస్సులో alexander మరణించిన తరువాత తను జయించిన భూభాగాలన్నీ alexander నలుగురు సైన్యాధిపతులు పంచుకున్నారు. ఆ నలుగురిలో ఒకడైన టాలమీకి ఈజిప్షియన్ భూభాగాలు లభించాయి. టాలమీ అంటే భూకేంద్రక సిద్ధాంతం చెప్పిన గ్రీకు ఖగోళ శాస్త్రవేత్త అనుకుంటున్నారేమో, అతను కాదు. గ్రీకు దేశం వాడే అయిన ఈ టాలమీ తన గ్రీకు మూలాలను వదలకుండా ఈజిప్షియన్ సాంప్రదాయాలను, ఆచారాలను, వేషధారణను అనుసరిస్తూ ఈజిప్ట్ని పరిపాలించటం మొదలుపెట్టాడు. ఈ టాలమీలు సుమారు రెండు వందల ఎనభై సంవత్సరాలు ఈజిప్ట్ని పరిపాలించారు. ఈ టాలమీ వంశంలోని పదవ తరంలో పుట్టిన ఆడబిడ్డే ఏడవ cleopatra. ఈమెనే క్లియోపాత్రాగా ప్రపంచ ప్రసిద్ధి చెందింది. మానవ జాతిలో ఇప్పటి వరకు ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మొదటి పది మంది మహిళలలో cleopatra పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఈ క్లియోపాత్రాని ఎక్కువ మంది ప్రపంచ రచయితలు ఒక శృంగార దేవతగా, అందగత్తెగా, ఒక చెడు స్త్రీగా చూపించటం జరిగింది. కానీ నిజానికి cleopatra గొప్ప జ్ఞానవంతురాలు. ఈమె పన్నెండు భాషల్లో మాట్లాడగలిగేది. ఎన్నో శాస్త్రాల మీద పట్టు సాధించింది. ఈమెకు అలంకరణ, కాస్మెటిక్స్ మీద మంచి ప్రావీణ్యం ఉంది. ఎన్నో రకాల కాస్మెటిక్స్ని ప్రయోగాలు చేసి మరీ తయారు చేయించింది. ఈ క్లియోపాత్రాకి ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తన తండ్రి చనిపోయే నాటికి క్లియోపాత్రాకి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు. తండ్రి చనిపోయి నిస్సహాయురాలైన cleopatra అత్యంత సంపద కలిగిన సంక్లిష్టమైన ఈజిప్ట్ రాజ్యం మీద పట్టు నిలబెట్టుకోవడానికి తన అందాన్ని, జ్ఞానాన్ని పదునైన ఆయుధాలుగా వాడింది. తన తమ్ముడు పదమూడవ టాలమీని పెళ్లి చేసుకుని ఈజిప్ట్ని పరిపాలించటం మొదలుపెట్టింది cleopatra. గ్రీకు మూలాలు ఉన్న ఈ టాలమీలకు రాజ్యాన్ని కాపాడుకోవటం కోసం అక్క చెల్లెళ్ళని, అన్నతమ్ముళ్ళని పెళ్లి చేసుకోవటం చాలా మామూలు విషయం. రాజ్య రక్షణ కోసం cleopatra టాలమీల పెళ్లి జరిగినా టాలమీ ఎప్పుడూ తన అక్క క్లియోపాత్రాతో విభేదిస్తూనే ఉండేవాడు. ఇదే సమయానికి అప్పటి ప్రపంచంలో అతిపెద్ద రాజ్యమైన రోమన్ సామ్రాజ్యంలో julis Cesar నియంతగా ఎదుగుతున్నాడు.
ఈ సీజర్ ప్రత్యర్థి అయిన పాంపే సీజర్కి భయపడి ఈజిప్ట్లో ఆశ్రయం కోరుకున్నాడు. ఈజిప్షియన్ హిజ్రా సైన్యాధిపతుల సలహా మేరకు cleopatra పాంపేని చంపించి సీజర్కి బహుమతిగా పంపింది. దీంతో సీజర్ కూడా cleopatra, ఆమె తమ్ముడు టాలమీల మధ్య సయోధ్య కుదర్చటానికి ప్రయత్నించాడు. ఇలా సీజర్ ఈజిప్షియన్ రాజధాని అలెగ్జాండ్రియాలో ఉన్న సమయంలోనే cleopatra మీకు గొప్ప బహుమతి పంపింది అంటూ సైనికులు ఒక పెద్ద సంచిని బహుకరించటం జరిగింది. ఆ సంచిని ఊడదీసి చూసిన సీజర్ స్వయంగా క్లియోపాత్రానే అందులో ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఇలా julis Cesar లాంటి ఆనాటి ప్రపంచ నాయకుణ్ణి సంచిలో పడేసింది cleopatra. చాలా త్వరగానే సీజర్తో సిజేరియన్ అనే కొడుకుని కనింది. ఈ cleopatra యవ్వారం నాటి రోమన్ సెనేట్లో తెలిసిన మొదట తేలికగానే తీసుకున్నారు. కానీ సామాన్య శకానికి పూర్వం నలభై ఆరవ సంవత్సరంలో రోమన్ సామ్రాజ్య సామంతరాణి హోదాలో తన కొడుకు సిజేరియన్తో కలిసి rome నగరానికి వెళ్ళి సీజర్స్ ప్యాలెస్లో బస చేసింది cleopatra. దీంతో రోమన్ సామ్రాజ్య సైనిక ఉత్సవాల్లో cleopatra కనిపించగానే వోర్ వోర్ అని అరిసి పెద్ద ఎత్తున నిరసన తెలియజేసింది రోమన్ సమాజం. ఇది జరిగిన కొద్ది రోజులకే cleopatra సీజర్ కుటుంబం సమక్షంలోనే సిజేరియన్ని సీజర్ కాళ్ల దగ్గర పెట్టి ఇదిగో మీ కొడుకు అని చెప్పింది. దీంతో కంగుతిన్న సీజర్ అయిష్టంగానే సిజేరియన్ని పైకి తీసుకోవటానికి నిరాకరించాడు. ఈ సంఘటన అప్పటిదాకా చలామణిలో ఉన్న పుకార్లని నిజం చేసేసింది. దీంతో రోమన్ రాజకుటుంబాల్లో, రాజకీయ నాయకుల్లో సీజర్ నడవడిక పట్ల, rome సామ్రాజ్య భవిష్యత్తు పట్ల తీవ్ర ఆందోళన మొదలైంది. కొద్ది నెలల్లోనే ఈ ఆందోళన తీవ్ర రూపం తీసుకుని రోమన్ సెనేట్ సభ్యులే సీజర్కి అత్యంత నమ్మకస్తుడైన brutus నేతృత్వంలో సెనేట్ గుమ్మం దగ్గర కత్తులతో ఇరవై మూడు సార్లు సీజర్ని పొడిపించి చంపారు. నిశ్చేష్టుడైన సీజర్ నువ్వు కూడా నా brutus అంటూ మరణించాడు. వెంటనే అప్రమత్తమైన cleopatra తన తమ్ముణ్ణి కూడా చంపించి తనకు సీజర్కు పుట్టిన కొడుకు సిజేరియన్ని ఈజిప్ట్ చక్రవర్తిగా ప్రకటించింది. సీజర్ మరణంతో సీజర్ వారసుడిగా ఒక్టావియన్, అలాగే సీజర్ కూతురి భర్త మార్క్ యాంటోనీలు రెండు వర్గాలుగా ఏర్పడి రోమన్ సామ్రాజ్యం మీద పట్టు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు.
cleopatra తనని తాను సీజర్ కుటుంబం నుండి కాపాడుకోవడానికి మార్క్ యాంటోనీ వర్గంతో చేతులు కలిపింది. మార్క్ యాంటోనీని రోమన్ సింహాసనం మీద చూడాలనే ఉద్దేశంతో పూర్తిగా ధన సైనిక సహకారం అందించింది cleopatra. ఈ సహాయ సహకారాలు ప్రేమగా మారి యాంటోనీ సీజర్ కూతురికి విడాకులిచ్చి క్లియోపాత్రాని అధికారికంగా పెళ్లి చేసుకున్నాడు. ఇది సహించలేని ఒక్టావియన్ వర్గం ఈజిప్ట్ మీద యుద్ధానికి దిగింది. ఈ యుద్ధంలో యాంటోనీ క్లియోపాత్రాల నౌకాదళం చిత్తుగా ఓడిపోయింది. యాంటోనీ ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో క్లియోపాత్రాని బంధించి rome నగర వీధుల్లో ఊరేగించాలి అని రగిలిపోతూ ఈజిప్షియన్ రాజధాని అలెగ్జాండ్రియా బయలుదేరాడు ఒక్టావియన్. ఇది తెలిసి cleopatra విషం తాగి ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్యకు ముందు తన పదిహేడేళ్ల కొడుకు సిజేరియన్ని గొప్ప సంపదతో ఒక పడవను ఏర్పాటు చేసి ఎర్ర సముద్రం గుండా భారత్ పంపించే ఏర్పాటు చేసింది. భారత్ పంపే ముందు తన కుమారుడితో నువ్వు వెళుతున్న ప్రాంతం నిజాయితీకి, విలువలకు, మానవత్వానికి మరో రూపమని చెప్పిందంటే ఆనాటి ప్రపంచంలో భారత్ స్థానం అర్థం చేసుకోవచ్చు. కానీ భారత్ వెళ్లే క్రమంలో ఇథియోపియాలో ఆగిన సిజేరియన్ని మభ్యపెట్టిన ఒక్టావియన్ తిరిగి ఈజిప్ట్ రప్పించాడు. ఒక నెల రోజుల పాటు సిజేరియన్ని ఈజిప్షియన్ రాజుగా ఉంచిన తరువాత దారుణంగా చంపించాడు ఒక్టావియన్. ఇక క్లియోపాత్రాకి మార్క్ యాంటోనీ ద్వారా పుట్టిన ఇద్దరు మగపిల్లలు ఏమయ్యారో తెలియదు. కానీ ఆడపిల్ల cleopatra సెలానాని మారటానియా రాజు జూబాకిచ్చి వివాహం చేశారు. ఈ మారటానియా రాజ్యమే ప్రస్తుత మారటానియా దేశం. నాటికి నేటికి ఈ ప్రాంతం దారుణమైన నిస్సారమైన ప్రాంతం. ఇలా సంపద సమృద్ధి కలిగిన చిన్న ఈజిప్ట్ రాజ్యానికి రాణి అయిన cleopatra నాడు ప్రపంచ పెద్దన్న అయిన రోమన్ సామ్రాజ్య అధికారం పీఠం మీదే కన్నేసి ఆఖరికి ఆత్మహత్య చేసుకుంది. alexander బాడీగార్డుగా మొదలైన టాలమీ వంశం అంతానికి కారణమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.